మాజీ మంత్రి వైసీపీ నేత సిద్దా రాఘవరావు జన్మదిన వేడుకలు గురువారం ఒంగోలు ఆర్యవైశ్య సంఘ భవన్లో ఘనంగా నిర్వహించారు. మాజీ మంత్రి సిద్దా రాఘవరావు జన్మదిన వేడుకల సందర్భంగా ఒంగోలులోని ఆర్యవైశ్య భవన్లో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో సిద్దా రాఘవరావు పాల్గొనగా ఉమ్మడి జిల్లాలోని అన్ని మండలాల నుంచి పెద్ద సంఖ్యలో ఆ సంఘ ప్రతినిధులు వచ్చి శుభాకాంక్షలు తెలిపారు.
మంత్రివర్యులు శ్రీ సిద్దా రాఘవరావు గారి జన్మదిన వేడుకలు మనందరి సమక్షంలో జరుపుకోవడం చాలా ఆనందదాయకం. మీరందరూ కూడా 56 మండలాల నుంచి ఎంతో సంతోషంగా ఎంతో ఉత్సాహంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీరందరికీ ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని అయిపోయేంత వరకు ఓపిక బట్టి ప్రశాంతంగా కానీ ఉండగలిగితే ప్రతి మండల అధ్యక్షులు కూడా పిలిచి గౌరవ మాజీ మంత్రివర్యులను సన్మానించే విధంగా మేము కృషి చేస్తాం. మీరందరూ కూడా మాకు సహకరించాలని, మీరు ఎవరు కష్టపడాల్సిన పనిలే, ఎన్ని గంటలైనా సార్ ఇక్కడే ఉంటాడు. ఆ హామీ మేము ఇస్తున్నాం జిల్లా సంఘం నుంచి. కాబట్టి మీరందరూ కూడా నిదానంగా వన్ బై వన్ వచ్చి సన్మానించాలని మనసారా కోరుకుంటూ మొదటగా మన వాసవి సత్ర సముదాయం అధ్యక్షుడు శ్రీ దేవ వెంకటేశ్వర గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు శ్రీ సిద్దా రాఘవరావు గారి జన్మదినోత్సవ వేడుకలు ప్రకాశం జిల్లా ఆర్య వైశ్య సంఘం అధ్యక్షులు రావూరి జనార్దన్ గారి అధ్యక్షతన జరగటం చాలా గొప్ప విషయం. ఈ జన్మదినోత్సవ వేడుకలు ఇంత గొప్పగా ఇక్కడ జరగటం ప్రకాశం జిల్లా ఆర్య వైశ్య సంఘంలో ఇదే ప్రథమం. ప్రతి సంవత్సరం వాళ్ళ చీమకుర్తి టెంపుల్లో జరిగేది. ఇవాళ ఇక్కడ ఆయన చెప్పినట్టు అధ్యక్షులు జనార్దన్ గారు ఎన్నికైన తరువాత బాబు అధ్యక్షులుగా ఎన్నికైన తరువాత ఈ బిల్డింగ్ ని ఆధునీకరణ చేసి అతని సొంత ఖర్చుతో అప్పుడు కానీ ప్రాణ స్వీకారం చేయనని చెప్పిన మాట నిలబెట్టుకున్నాడు. అలాగే మన జిల్లాలో మనకు ఏ కష్టం వచ్చినా ఇద్దరు నాయకులు ఉన్నారు. ఒకటి సిద్దా రాఘవరావు గారు, రెండు గిద్దలూరు శాసనసభ్యులు అన్నా రాంబాబు గారు. వయసులకు ఏ ఇబ్బంది వచ్చినా మేమున్నామని చెప్పి అర్ధరాత్రి ఫోన్ చేసినా రెస్పాండ్ అయ్యి మనకు సేవలు అందించే రాఘవరావు గారు రేపు రాబోయే ఎన్నికల్లో బాబు ఈరోజు ఇక్కడ పుట్టినరోజు జరుపుకోవటం పెద్ద విశేషం కాదు. ఆయన దర్శిలో పోటీ చేసినప్పుడు మనం అందరం కూడా దర్శి కాన్స్టిట్యున్సీలో ఆ 15 రోజులు ఉండి ఆయనకు మద్దతు తెలిపి ఆయన విజయానికి మీరందరూ కారకులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
పూజ్యులు మన కులంలో పెద్ద మనిషి, పెద్ద హోదా గల వ్యక్తి, అందరికీ ఎప్పుడు అవసరం అన్నా పలికే వ్యక్తి, పెద్ద మనిషి పుట్టినరోజుకు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు. మన దేవగంగడేశ్వర అన్న చెప్పినట్టు సార్కు టికెట్ వచ్చినప్పుడు అందరూ వచ్చి హెల్ప్ చేయవలసిందిగా కోరుతూ, అటనే మాకు గిద్దలూరు ఎమ్మెల్యే గారికి రాంబాబు సీటు వస్తుంది, అందరూ సహకరించి ఓటేయవలసిందిగా కోరుతూ అందరికి వచ్చినందుకు ధన్యవాదాలు. టైం లేదు కాబట్టి నేను మళ్ళీ మాట్లాడతా.
ఈ కార్యక్రమంలో ఎందుకంటే ఇప్పుడు దాకా టైం అతీతం, మళ్ళీ మీరు అందరూ వచ్చి కూడా సన్మానించుకోవాలి కాబట్టి ఎక్కువ మందితో మాట్లాడి.
ఖచ్చితంగా వారు ఎప్పుడూ కూడా ఏ ఆర్య దాన ధర్మాలకే కాదు సహాయానికి కూడా ముందుండేటువంటి వ్యక్తి సిద్దా రాఘవరావు గారు. ఖచ్చితంగా వారి మనస్తత్వానికి ఉదాహరణ ఒకటే, నేను ఒక పార్టీలో ఉన్నా, వారు ఒక పార్టీలో ఉన్న, మంత్రిగా ఉన్న మా పాప మెచ్యూర్ ఫంక్షన్ కి రాజకీయాలు చూడకుండా ఆ రోజు మంత్రిగా ఉన్న వచ్చిన ఘనత సిద్దా రాఘవరావు గారికి దక్కుతుందని ఈ సభాముఖంగా తెలియపరుస్తూ, ఎప్పుడు కూడా ఏ పార్టీలో ఉన్నా గౌరవించుకోవాలి ఆర్యవైశ్యులంతా అని నేర్పినటువంటి వ్యక్తి పెద్దలు సిద్దా రాఘవరావు. ఈరోజు మనం చూస్తున్నాం ఆర్యవైశ్యులు ఏ విధంగా ఉన్నారో. ఖచ్చితంగా అలా కాకుండా సిద్దా రాఘవరావు గారిని చూసి అలా ఉండాలని ఎవరు ఏ పార్టీలో ఉన్నా నిజ మనస్ఫూర్తిగా వారు ఉన్నట్టు అందరూ ఉండాలని కోరుకుంటూ, వారు నిండు నూరేళ్లు ఆరోగ్యాలతో ఇంకా మంచి పదవులతో ఉండి ఆర్యవైశ్యులకు ఎప్పుడు కూడా వారు నిజంగా వారిద్దరు కూడా పుణ్య దంపతులు. ఎప్పుడు కూడా వారికి ఇంటికి ఎవరు వచ్చినా కానీ ఒక మంచి మనసుతో మాట్లాడి ఆప్యాయతగా వారికి సహాయం చేసేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి ఒక రాఘవరావు గారు లేకపోయినా లక్ష్మీబాబు గారు వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఖచ్చితంగా ఆయన బిజీగా ఉన్న ఆమె కూడా ఎందరు వయసులు ఒంగోలులో ఉన్న పెద్దలందరూ కూడా కొంతమంది నా మిత్రులు కూడా ఎప్పుడు చెప్తా ఉంటారు, ఒకవేళ రాఘవరావు గారు మర్చిపోయినా ఆమె గుర్తు చేసి చేసేటువంటి మనస్తత్వం లక్ష్మీ పద్మావతి గారిని అందరూ చెప్తా ఉంటాం. ముఖ్యంగా ఎప్పుడు కూడా ఇప్పుడు నేను కానీ ఎవరైనా రాజకీయ నాయకులు బయటకు వస్తే వారి ఇంట్లో వారి భార్య సపోర్ట్ ఉంటేనే ముందుకు వెళ్ళగలమని తెలుపుకుంటూ ఎప్పుడు నిండు నూరేళ్ళు ఇద్దరు ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత ఘనంగా చేసిన ఈ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కృష్ణారావు గారు ఎప్పుడు ముందు నుంచి రాఘవరావు గారు బర్త్డే చెయ్యాలి మొట్టమొదటిగా నాతో డిస్కషన్ చేసిన రోజు కూడా ఖచ్చితంగా నీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా నేనుంటాను, ఖచ్చితంగా ఘనంగా చేద్దామని ఆ రోజు నేను చెప్పడం జరిగింది. ప్రతి విషయంలో కూడా నా విషయంలో కూడా ఎప్పుడు కృష్ణారావు గారు వేరే పార్టీలో ఉన్నా ఆయన నాకు ఎప్పుడు కూడా అండదండగా వెనకాల ఉండి సాయం చేసేటువంటి వ్యక్తి కృష్ణారావు. ఇటువంటి కార్యక్రమంలో నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ కూడా దేవకి వెంకటేశ్వర కానీ, సిద్ధ నాగేశ్వర గారు కానీ, మన డైనమిక్ లీడర్ చైతన్య గారికి కానీ, ఇతర పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you. 56 మండలాల నుంచి వచ్చిన ఆర్య వైశ్య సంఘం.
జిల్లాలో ప్రతి గ్రామం నుంచి వచ్చిన సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనకి ఒంగోలు పట్టణంలో మంచి సెంటర్లో వసతికి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండే విధంగా మన వైశ్యభవన్ నిర్మాణం జరగటమైంది. అది ఈరోజు మన ప్రెసిడెంట్ జనార్దన్ రావు గారు, అలానే సెక్రటరీ కృష్ణారావు గారు, వాళ్ళ కమిటీ మెంబర్స్ అందరూ కూడా చాలా చక్కగా ఓర్పుతోటి చాలా కష్టంతో కూడా ఈ వైశ్య భవన్ని చక్కగా అందరికీ అందుబాటులో ఉండే అన్ని వస్తువులతో కూడా దీన్ని తీర్చిదిద్దారు. వారికి ముందుగా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన వయసులు ఆడవాళ్ళు వస్తారు, మగవాళ్ళు వస్తారు, పలు గ్రామాలకు వెళ్ళాల్సి ఉంటుంది, బస్సులు ఉండవు. ఆ టైంలో మనకి దగ్గరగా ఉంది, చక్కగా అందుబాటులో ఉంది, చక్కగా మంచి అంటే జాగ్రత్తగా ఎవరికి ఇబ్బందికరమైనది లేకుండా మనది అనే భావంతో ప్రతి ఒక్కరూ దిగుతారు. కాబట్టి ఇది అందరూ ఉపయోగించుకునేది, అందరూ కూడా చక్కగా ఉపయోగపడుతుంది ఇది కార్యక్రమం, ఈ వైశ్యభవన్ అనేది. అలానే ఈరోజు మన సార్ సిద్దా రాఘవరావు గారి జన్మదిన సందర్భంగా మీరందరూ మన జిల్లా నలుమూల నుంచి ఎంతో ప్రేమాభిమానాలతో ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మరి మీ అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఇంత ప్రేమాభిమానాలు మాపై చూపిస్తున్నారు. ఎప్పుడు ఇలానే చూపించాలి, మీ ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అందరికీ నమస్కారం.
ఇంత ఘనంగా మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నామంటే ప్రతి ఒక్కరి మనసులో ఆయన మీద ఉన్న అభిమానం అని దీంట్లో మనం బయటపడుతుంది దీంట్లో. ఎందుకంటే వచ్చిన ప్రతి వ్యక్తిని ఏ ఫంక్షన్లో కానీ ఎక్కడున్నా కానీ ముఖ్యంగా ప్రతి కలిసిన వ్యక్తిని మీరందరూ తప్పకుండా భోజనం చేసి వెళ్ళాలని చెప్పాలంటే ఒక రాఘవరావుకి తెలిసింది, ఎవరికి చేస్తారు ఆ విషయం. కొన్ని వేల మంది వచ్చినా కూడా అందరితో కూడా ఇదే మాట చెప్తాడు. మరి అంత ఓపిక భగవంతుడు ఆయనకి ఇచ్చాడంటే మనందరూ కూడా చాలా సంతోషం. ఎందుకంటే మన సంఘంలో మనకి ప్రకాశం జిల్లాలో చిన్న ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు మనం ఎవరికైనా చెప్పుకోవాలని చెప్పి అనుకుంటే గతంలో మన లోగడ మనకి రోసే గారు ఉండేవారు. మనకి పెద్ద ఆయన ఉన్నాడు, ఏదైనా ఇబ్బంది వచ్చినా ఆయనతో మనం చెప్పుకునేవాళ్ళని చెప్పని మనం చెప్పుకోవడానికి మనకి సంఘంలో ఒక గౌరవం తెప్పించిన వ్యక్తి అంటే కొంచెం రోసే గారు. మరి
కాశీరంగ జనార్దన్ గారు అధ్యక్షతన జరుగుతున్నటువంటి సిద్ధారావు గారి జన్మదిన వేడుకలకు విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. సిద్ధారావు గారు ఇటువంటి జన్మదినాలు ఎన్నో జరుపుకొని నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you.
ఒంగోలులోని మన వైశ్యభవన్లో ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున మా నాన్నగారికి జన్మదిన వేడుకల కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరు రావడం, మీ అందరి మధ్య మా నాన్నగారి యొక్క కార్యక్రమం జరుపుకోవడం మేము ఎంత ఆనందిస్తున్నాము. చాలా సంవత్సరాల తర్వాత అందరినీ కలవడం ఎంత ఆనందంగా ఉంది. Thank you.
ఆర్యవైశ్య సంఘం ప్రకాశం డిస్ట్రిక్ట్ వారు నన్ను కలిసి ఈ సంవత్సరం మీకు మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేద్దాం అనుకున్నామండి, మీరు తప్పకుండా మాకు యాక్సెప్టెన్స్ ఇవ్వని వారు అడగటం జరిగింది. యాక్చువల్గా ప్రతి సంవత్సరం మన ఇంటి దగ్గర, తర్వాత చీమకుర్తి హరిహర క్షేత్రంలో స్వామివారి ఆశీస్సులు తీసుకుని అక్కడి నుంచి మనం వెళ్ళటం జరుగుతూ ఉంది. కానీ ఈ సంవత్సరం నాకు చాలా సంతోషంగా ఉంది. మనం ఛానల్ తర్వాత 56 మండలాల నుంచి ముఖ్యమైన నాయకులంతా కూడా ఒక వేదిక మీద రావటం, ఈరోజు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసానికి ఈ జిల్లా కమిటీ చాలా గట్టి ప్రయత్నం చేయబట్టి ఇంతమంది మీరు ఇక్కడ గ్యాదర్ చేయగలిగారు. చాలా సంతోషం. మీ అందరూ కూడా ఈరోజు సరే, బదరి చెప్పినట్టు ఇది గట్టి ప్రయత్నం కాదు, జస్ట్ ఒక కాల్ ఇస్తే అందరూ కూడా రావటం జరిగింది. చాలా సంతోషం, అది అదే అభిమానం. అదే నేను కోరుకుంటున్నా, మనలో కూడా ఒక యునైటెడ్గా యూనిటీగా పోవాల్సిన అవసరం ఉంది. మనం ఏ కార్యక్రమాలు చేపట్టినా, మనం ఈరోజు అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమాలు ప్రతి దాంట్లో మనకు సంబంధించి డొనేషన్స్ కానీ సర్వీస్ యాక్టివిటీస్ కానీ ఈరోజు అనేక కార్యక్రమాల్లో మనం ఉంటుంటుంది. కానీ ఫోకస్ చాలా తక్కువ ఉంటుంది. ఆ ఫోకస్ మనం క్లియర్ చేసుకోవాలంటే అందరు కొద్దిగా ముందుకు రావాలి, ఐక్యతగా పనిచేయాలి. నేను మంత్రిగా 5 సంవత్సరాలు ఉన్నాను. ఉన్నప్పుడు మన జిల్లా కాదు, రాష్ట్రం కాదు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా మన ఆర్యవైశ్య సోదరులు వస్తే ఎన్ని పనులు ఉన్నా కూడా ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ పని పూర్తి చేసిన తర్వాత నేను బయటికి వెళ్ళే పరిస్థితి. అంటే కేవలం మన కమ్యూనిటీనే కాదు, నేను అన్ని కమ్యూనిటీలకు చేస్తాను. ఎస్పెషల్లీ మన కమ్యూనిటీ వాళ్ళంటే కొద్దిగా విషయాలు కొన్ని తెలియకపోవచ్చు, వారికి గైడెన్స్ ఇచ్చి అవసరమైతే మా పిఎల్ని ఓఎస్డీలు కూడా అప్పచెప్పేసి దగ్గరుండి ఆ కార్యక్రమాలు పూర్తి చేసిన రోజులు. ఒకసారి అర్ధరాత్రి నైట్ ట్రైన్లో పోతుంటే ఒకరికి ఇబ్బంది వచ్చింది. ఆ ట్రైన్లో 12 గంటల దగ్గర నుంచి తెల్లవారుజామున 5 గంటల దాకా ఫోన్లో మాట్లాడి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయడం కూడా జరిగింది. అవన్నీ మనం సభాముఖంగా పేర్లు చెప్తే బాగుండదు. అంటే మనలో చేయాల్సిన అవసరం ఉంది. మనకేంటంటే రాజకీయాల్లో అందరూ ముందుకు స్టెప్ వేసే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఏ ఆపద ఉన్నా రాష్ట్రంలో నేను ఆ రోజు కూడా ఎక్కడికి వెళ్ళినా ప్రతి మీటింగ్లో చెప్పేవాడిని, మీరు తప్పకుండా రండి, మీరు తప్పకుండా మా సర్వీసెస్ ఉపయోగించుకోమని చెప్పేవాడిని. అట్లానే అన్ని జిల్లాల నుంచి వచ్చి మన పనులు చేయించుకున్నారు. భవిష్యత్తులో కూడా మీ అందరూ కూడా ఒకటే కోరుతున్నాను. ఇటు అన్నారాంబాబు గారు ఉన్నారు, ఇటు నేనున్నాను. మీకు ఏ అవసరాలు ఉన్నా తప్పకుండా అప్రోచ్ కండి. పార్టీలకి రహితంగా మనందరం కూడా మనం వైశ్య కమ్యూనిటీ అయిన తర్వాత మనమంతా ఒకటి. మనకి పార్టీలు ముఖ్యం కాదు. తప్పకుండా మీరు మన సర్వీసులు ఉపయోగిద్దాం. మీ అవసరాలకి ఏ విషయాల్లో కూడా ముందుండి నేను చేస్తానని కూడా మీకు మనస్ఫూర్తిగా నేను హామీ ఇస్తున్నాను. భవిష్యత్తులో మీరు నేను చెప్పిన మాట తూచా తప్పకుండా నేను ఇంప్లిమెంట్ చేస్తాను. అన్ని విషయాల్లో మీ సపోర్ట్ కూడా మాకు కావాలి. జిల్లాలో ప్రతి గ్రామంలో ప్రతి పట్టణంలో మన వయసులో ఉన్నారు.
అందరూ కూడా ఎక్కడికక్కడ ఏ అవసరం ఉన్నా మీరు రావచ్చు. మా అవసరానికి కూడా మేము ఈ విధంగా ప్లాన్ చేయమంటే తప్పకుండా మీరు ఒక సోల్జర్స్ అలా ముందుకొచ్చి పనిచేసి మన యొక్క కమ్యూనిటీకి ప్రతిష్టాత్మకంగా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి దానికి అందరూ కూడా మీరు కోఆపరేట్ చేస్తారని కూడా నేను మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా కోరుతున్నాను. అదేవిధంగా మన ఆర్యవైశ్య సంఘం మెంబర్షిప్ డ్రైవ్ కూడా చేయాలి. లేడీస్లో కూడా లాస్ట్ 4-5 ఇయర్స్ బ్యాక్ లక్ష్మీ పద్మావతి గారు అయితే బాగా చేశారు. అదే టైంలో జెంట్స్ కూడా చేయటం బాగా జరిగింది. తర్వాత కొద్దిగా స్తబ్దత వచ్చింది. దాన్ని కూడా మనం ఫిలప్ చేసి కొద్దిగా బాధ్యతగా పనిచేసి ఇంకా కూడా మెంబర్షిప్ పెంచాలి. మెంబర్షిప్ పెంచి ప్రతి ఒక్కళ్ళలో కూడా మన కమ్యూనిటీకి సంబంధించి అన్ని విషయాల్లో కూడా మనం ఒకరికొకళ్ళు గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మా బర్త్డేకి ఈరోజు ఎక్కడ చూసినా వేలాది మంది రావటం చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు మీ అందరితో నేను ఇక్కడ కలవటం అన్నిటికన్నా కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని చేపట్టిన కృష్ణారావు గాని, అట్లానే మన జనార్దన్ రావు గారు, రంగనాయకులు గారు, వాళ్ళ కమిటీ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుస్తూ, అదేవిధంగా మనం తీసుకుంటే ఇప్పుడు వాసవి సత్ర సముదాయం, ఆ రోజు నేను మంత్రిగా ఉన్నప్పుడు వాసవి సత్రానికి ఎలక్షన్స్ వచ్చినాయి. ఆ టైంలో టీజీ వెంకటేష్ గారు కానీ మేము కానీ ఆలోచించి దేవకి వెంకటేశ్వర గారు బాగా సమర్థవంతంగా చేస్తారని ఆలోచించి ఆ రోజు వారికి ప్రెసిడెంట్ ఇచ్చి గౌరవ అధ్యక్షులుగా మా బ్రదర్ సిద్ధానాగేశ్వరరావు గారిని కూడా ఇవ్వటం జరిగింది. వీరు ఈరోజు దేశవ్యాప్తంగా అనేక చౌల్టీస్ నిర్మాణం చేస్తున్నారు, బాగా మంచి పేరు తీసుకొస్తున్నారు. వారు కూడా ఎప్పుడు చూసినా కమ్యూనిటీ ప్రోగ్రామ్స్లో బాగా పార్టిసిపేట్ చేస్తున్నారు. భవిష్యత్తులో మన ఆర్యవైశ్య సోదరులు ఈ పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఇటు తిరుమల కానీ, తిరుపతి కానీ, షిర్డీ కానీ, ఇటు వాళ్ళకి ఇంకా ప్లానింగ్ ఏదో ఈ మధ్యలో అయోధ్య కూడా చేయాలని వాళ్ళు అనుకుంటున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఎక్కడికి వెళ్ళినా ప్రయారిటీ అక్కడ ఉన్న రిసెప్షన్లో మన కమ్యూనిటీ వచ్చారంటే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేసే డైరెక్షన్ వెంకటేశ్వర గారు ఆ రిసెప్షన్లో ఉన్న వాళ్ళకి ఇవ్వాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.